Nellore ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి తనకు మధ్య దూరం పెరిగిందంటూ వస్తున్న వార్తలను మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఖండించారు. తాము ఎప్పుడూ ఒకే విధంగా ఉంటామని, తమ మధ్య అవాస్తవాలు ప్రచారం చేసే వారికే నష్టం వాటిల్లుతుందన్నారు. తమ ఆత్మీయత ఈనాటిది కాదని దశాబ్దాలుగా కొనసాగుతుందన్నారు. ఆత్మకూరులో జరిగిన అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. తామిద్దరం రాజకీయాల్లో కలిసి పనిచేస్తున్నామని, చివరి వరకు కూడా ఇదే సఖ్యత ఉంటుందన్నారు. పరస్పర సహకారంతో ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పష్టం చేశారు.
ప్రభాకర్ రెడ్డి గారు అంటారు ఇటువంటి సమావేశాలు. ఆయన ఏ సమావేశమైనా రామనారాయణ అన్న అని నన్ను పిలుస్తాడు. ఆయన కన్నా వయసులో పెద్దవాడు, ఆయన ఎప్పుడు అన్నానే పిలుస్తాడు. నేను ఒక్కటే మాట చెప్తున్నా, రాజకీయాల్లో ఆయన లేని రోజులు, నేను ఉన్న రోజులు, ఇవాళ ఇద్దరు రాజకీయాల్లో ఉన్న రోజులు, ఒకే పార్టీలో ఒకే హోదాలో ఉన్న రోజులు, ఏదైనా సరే ఇద్దరం కలిసే ప్రయాణం చేస్తాం. ఇద్దరం కలిసే ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ పార్లమెంట్లో మేము కలిసి పనిచేస్తాం. ఈ ప్రాంత అభివృద్ధిలో ఇద్దరం కలిసి చేయి చేయి కలిపి పనిచేస్తాము. ఎవరికి అనుమానాలు, అటువంటి ఆలోచనలు మీకు ఎవరికి రానివ్వద్దు. వచ్చినా కూడా అది మీకు చెడ్డ జరిగిందే తప్ప మా ఇద్దరం విడిపోవడం అనేది బహుశా ఇప్పుడు జరగదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అనుకోకుండా ఇద్దరు కలిసాం. రాత్రి అన్నారు, అన్న రేపు ప్రోగ్రామ్ ఉంది మీ దగ్గర, ఆ ప్రోగ్రామ్కి నేను కూడా వస్తాను. చాలా సంతోషం. ఈ మధ్య ఒక రెండు ప్రోగ్రాంలు ఆయన బిజీగా ఉండి నేను కలవలేకపోయాను. ఇవాళ ఇద్దరు కలిసే అవకాశం వచ్చింది. ఇది చెప్పాలని నేను చెప్తున్నా. ఇది మీడియా ద్వారా ఈ జిల్లా కాదు, ఈ రాష్ట్రం అంతా కూడా తెలియాల్సిన అవసరం ఉంది.